తెలంగాణ భూభారతి చట్టం అవగాహన సదస్సులో భాగంగా ఈరోజు గద్వాల జిల్లాలో జరిగినటువంటి కార్యక్రమంలో అక్కడ మాజీ జడ్పీ చైర్పర్సన్ సరితా తిరుపతయ్యను తీవ్రంగా అవమానించడాన్ని బీ సమాజ్ ఖండిస్తుంది. ఎందుకొరకంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి అతి తక్కువ మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. అక్కడ నడిగడ్డ నడిగడ్డ రాజకీయాలలో అక్కడ అగ్రవర్ణాల ఆధిపత్యాలు ఆడిన నాటకంలో ఆమె తక్కువ మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. గత అసెంబ్లీ ఎన్నికల తర్వాత అక్కడి నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన కృష్ణమోహన్ రెడ్డి గారు ఎలక్షన్ల తదుపరి కాంగ్రెస్ పార్టీలో చేయడం జరిగింది. ఆ సందర్భంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా ప్రకటిస్తూ సరితా తిరుపతయ్యకు భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని, గత అసెంబ్లీ ఎన్నికల్లో తక్కువ మెజార్టీతో ఓడిపోయింది కనుక, గతంలో జడ్పీ చైర్మన్ గద్వాలలో పనిచేసింది కనుక ఆమెకు పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని ప్రగల్భాలు పలికి ఈ రోజు కూడా ఆమెకు ఎటువంటి పదవి ఇవ్వకుండా తీవ్రంగా అవమానించడాన్ని బీ సమాజం మొత్తం తీవ్రంగా ఖండిస్తుంది. ఇంకొకటి, ఇదే ప్రోగ్రాంకి సంబంధించి నాగర్ కర్నూలు జిల్లాలో జరిగిన కార్యక్రమంలో అక్కడ జడ్పీ చైర్మన్ స్టేజ్ మీద పిలవడం జరిగింది. కానీ గద్వాలలో మాత్రం స్టేజ్ మీదకి పిలవకుండా అవమానించడాన్ని బీ సమాజం మొత్తం జరిగిన అవమానంగా భావిస్తూ బీ సమాజ్ తరపుకెళ్ళి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే విషయమై ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా మీరు గత ఏదైతే ఎన్నికలకు ముందు తర్వాత కృష్ణమోహన్ గారిని చేర్చుకున్న సందర్భంలో మీరు ఏదైతే హామీ ఇచ్చిందో హామీని అవి వీలైనంత తొందరగా నెరవేర్చాలని బీ సమాజ్ కోరుకుంటుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా గద్వాలలో ఒక కొత్త రకమైన రాజకీయాన్ని మనం చూడడం జరిగింది. అక్కడ బీజేపీ బీఆర్ఎస్ ఏకమై అక్కడ నడిగడ్డలో ఒక వినూత్నంగా ఒక బీసీ బిడ్డ గెలిస్తే భవిష్యత్తులో తమ ఉనికి ప్రమాదం అని ముందే గ్రహించి వివిధ రాజకీయ కోణాలతో అక్కడ ఆ సరితా తిరుపతిని ఓడగొట్టడం జరిగింది. ఎందుకంటే ఎంత బద్ధశత్రువుల పార్టీలో బీఆర్ఎస్ బీజేపీ మనకు తెలుసు, కానీ రాజ గద్వాలలో మాత్రం అటువంటి కొత్త సమీకరణలను తెరమీదకి తీసుకొని వచ్చి ఆ రోజు ఆయన ఓడగొట్టడం జరిగింది. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీకి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు మహిళల పట్ల కానీ బీసీల పట్ల కానీ మీరు వివక్షత చూపెట్టకుండా వీలైనంత తొందరగా ఆ కాంగ్రెస్ పార్టీలో సముచితాన్ని కల్పించి ఇటువంటి ప్రోటోకాల్ ఇంకా ఇటువంటి సంఘటనలు జరగకుండా మీరు భవిష్యత్తులో మీరు ఖచ్చితంగా ముందుకు వెళ్ళాలని బీసీ తరపు నుంచి కోరుకుంటున్నాం.